నటుడు సూర్య ప్రస్తుతం కథానాయకుడిగా నటిస్తున్న చిత్రాలన్నీ భారీ బడ్జెట్తో రూపొందుతున్నవే. అందులో కంగువా చిత్రం ఒకటి. పీరియాడికల్ కథాంశంతో రూపొందుతున్న ఈ చిత్రాన్ని పూర్తి చేసిన సూర్య ప్రస్తుతం కార్తీక్ సుబ్బరాజ్ దర్శకత్వంలో నటించడానికి సిద్ధమవుతున్నారు. ఈ చిత్రాన్ని టూడీ ఎంటర్టైన్మెంట్ సంస్థ, స్టోన్ బెంచ్ సంస్థ కలిపి నిర్మిస్తున్నాయి. కాగా జనరంజకమైన యాక్షన్ ఎంటర్టైనర్ కథా చిత్రంగా తెరకెక్కనున్న ఇందులో సూర్య ద్విపాత్ర అభినయం చేస్తున్నట్లు సమాచారం. ఇది ఆయన నటిస్తున్న నలభై నాలుగో చిత్రం అవుతుంది. దీనికి సంతోష్ నారాయణన్ సంగీతం అందించనున్నారు. షూటింగ్ ఈ నెలలోనే ప్రారంభం కానుంది. తొలి షెడ్యూల్ అండమాన్ లో నిర్వహించనున్నట్లు చిత్ర వర్గాలు తెలిపాయి. కాగా ఇందులో సూర్యతో నటించే నటి ఎవరన్నా సస్పెన్స్ ఇప్పటి వరకు కొనసాగుతూ వచ్చింది. అయితే pooja hegde ఇందులో కథానాయికగా నటిస్తున్నట్లు సామాజిక మాధ్యమాల్లో ప్రచారం జరిగింది. కాగా విషయాన్ని చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటించారు. పూజా హెగ్డేకి ఈ చిత్రం చాలా కీలకం కానుంది. ఎందుకంటే పన్నెండేళ్ల క్రితం ముగుముడి అనే చిత్రం ద్వారా కోలీవుడ్ కి ఎంట్రీ ఇచ్చారు. ఆ చిత్రం పూర్తిగా నిరాశపరిచింది. కాగా చాలా కాలం తర్వాత ఈ మధ్య విజయ్ సరసన బీస్ట్ చిత్రంలో నటించారు. ఈ చిత్రంపై pooja hegde చాలా ఆశలు పెట్టుకున్నారు. అయితే ఆ చిత్రం ఫ్లాప్ కావడంతో ఆమెపై ఐరన్ లెగ్ అనే ముద్ర పడింది. అదే సమయంలో తెలుగులో కూడా pooja hegde నటించిన చిత్రాలు బాగా ఆడలేదు. ఇంకా చెప్పాలంటే ప్రస్తుతానికి ఆమె చేతిలో ఒక్క చిత్రం కూడా లేదు. ఇలాంటి కష్టకాలంలో సూర్య సరసన నటించే అవకాశం రావడం నిజంగా ఆమెకు లక్కే.